వివాహిత స్త్రీలు mettelu ధరించడం మన సాంప్రదాయం. సర్లే, ఫలానా అమ్మాయికి పెళ్ళైంది, ఇప్పుడు ఆమె ఒకరి సొంతమని తెలియడానికేగా ఈ నల్లపూసలు, మంగళసూత్రం, మెట్టెలును, అంతే తప్ప వీటి వల్ల ఇంకేం ప్రయోజనం అని మాత్రం అనుకోకండి. అసలు మన పెద్దవాళ్ళు వీటన్నింటినీ ఎందుకు పెట్టారో ఇది వింటే మీకే తెలుస్తుంది. గర్భకోశానికి సంబంధించిన అతి ముఖ్య రక్తనాళాలు, కొన్ని నాడులు కాలి బొటనవేలు పక్కవేలుకి అనుసంధానమే ఉంటాయి. ఇలా కాలి 5 వేళ్లు గర్భకోశానికి, గుండెకు అనుసంధానించబడి ఉంటాయి. కాలి బొటన వేలికి దాని పక్కన వేలికి మధ్య జరిగే రాపిడి వలన సంతానం, ఆరోగ్యం బాగుంటాయని వైద్యశాస్త్రం, ఆయుర్వేద వైద్యం చెబుతున్నాయి. అందుకే వివాహ ఘట్టంలో భాగంగా భర్త భార్యకు mettelu తొడుగుతాడు. అయితే ఈ మెట్టెల బరువు సుమారు 4 తులాలుండాలట. సన్నని రేకుల్లాంటివి ధరిస్తే అసలు ఫలితమే ఉండదట. ఇదంతా బానే ఉంది, కానీ వెండి తప్ప బంగారు mettelu ఎందుకు ధరించకూడదు అని అడిగేవాళ్ళు ఉంటారు. బంగారం లక్ష్మీ స్వరూపం కాబట్టి మన హిందూ సాంప్రదాయం ప్రకారం బంగారాన్ని నడుం కింది భాగానికి ధరించకూడదు. అంతేకాదు, బంగారానికంటే వెండి ఎక్కువ చలువ చేస్తుంది. బంగారం కన్నా వెండికి విద్యుత్ వాహకత కూడా ఎక్కువ. ధరిత్రి నుండి మన దేహానికి ఒక అనుసంధానంగా పనిచేసి శక్తి తరంగాలను అందజేస్తుందని అంటారు. కాలికి ఉండే రెండో వేలికే దీన్ని ధరించడం వల్ల ఎన్నో రకాల గర్భాశయ సమస్యలు తలెత్తవు. సాధారణంగా ఈ mettelu వివాహిత స్త్రీలే ధరిస్తారు. అయితే భర్త మరణించాక వీటిని తీసేస్తారు. కానీ కొన్ని ప్రాంతాల్లో ఆ అమ్మాయికి గనక సోదరులుంటే ఒక కాలి మెట్టను అలాగే ఉంచుతారు. అంటే ఆ అమ్మాయికి రక్షణగా తన సోదరులు ఉన్నారు అనే హెచ్చరిక ఇందులో కనిపిస్తుంది. మన హిందూ సాంప్రదాయంలో నాటి నుండి వీటిని ధరిస్తున్నారు. మన పురాణాల్లో కూడా వీటి ప్రస్తావన అక్కడక్కడ కనిపిస్తుంది. ఈజిప్ట్ వంటి కొన్ని దేశాలు మొదలుకొని నేటి పాశ్చాత్య దేశాల వరకు కూడా ఫ్యాషనబుల్గా వీటిని ధరించినప్పటికీ సౌభాగ్యానికి, ఆరోగ్యానికి ధరించాల్సిన విధంగా ఉండడం తక్కువే. నేడు పెరిగిపోతున్న మార్కెటింగ్, ఫ్యాషన్ వల్ల రకరకాల మ్యాగ్నెటిక్ toerings అందుబాటులోకి వచ్చి అందరూ ధరిస్తున్నప్పటికీ మన భారతీయ మహిళలు మాత్రం వివాహ సాంప్రదాయంలో భాగంగా ఎప్పటి నుండో వీటిని ధరిస్తూనే ఉన్నారు. ఆరోగ్యాన్ని సొంతం చేసుకుంటున్నారు.